श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
శ్రీమద్ ఆంధ్ర మహాభారతం భీష్మ పర్వం యుద్ధారంభ సమయం. ఆ సమయంలో వ్యాస మహాముని ధృతరాష్ట్రుడికి చేసినటువంటి హితబోధ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కాగడాలు వేసుకుని వెతికినా మొగ పురుగనేదే కనబడకుండా భూమండలం మీద ఉన్నటువంటి సమస్త వీరులందరూ కూడా యుద్ధోత్సాహంతో కురుక్షేత్రం వైపే కదులుతున్నారు. తూర్పు ముఖంగా పాండవులు, వారికి ఎదురుగా కౌరవులు తమ తమ శిబిరాల్లో విడిది చేసి ఉన్నారు. ఆ సమయంలో వ్యాస మహర్షి హస్తినాపురం వెళ్ళి ధృతరాష్ట్రుని పలకరించాడు. నాయనా ధృతరాష్ట్ర, ప్రస్తుత కాలమాన పరిస్థితులు ఏమీ బాగలేవు. మేఘాలు లేకుండానే ఆకాశం ఉరుముతుంది. ఏనుగులు గుర్రాలు ఉత్త పుణ్యానికే కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటున్నాయి. పశువులకు అడవి మృగాలు, అడవి మృగాలకు పక్షులు పుడుతున్నాయి. మానవ స్త్రీలకు ఒకే కాన్పులో నలుగురైదుగురు బిడ్డలు పుడుతున్నారు. వాళ్ళు పుట్టగానే విపరీతంగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ వర్తమాన ప్రపంచాన్ని అపహాసం చేస్తూ ఉన్నారు. ఉదయాస్తమయ కాలాల్లో సూర్యుడు నల్లటి ఛాయల్లో కనబడుతున్నాడు. సూర్యుడి చుట్టూ తలలు లేని మానవ మొండాలు తోస్తూ ఉన్నాయి. మీ కురుపాండవ వంశాలకు మూలపురుషుడైన చంద్రునిలోని కళంకం తలక్రిందులుగా అవుపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే అపార జననాశనం తప్పదనిపిస్తుంది. నీ కొడుకు కారణంగా జరగబోతున్న ఈ మహాయుద్ధమే అందుకు సాక్ష్యం పలుకుతుంది. ఓ అంబికేయ నానా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కడుపులో చల్ల కదలకుండా కమ్మగా బతుకుతున్న రాజలోకాన్ని కవ్వించి నిష్కారణ నాశనానికి నీ కొడుకే కారణమవుతున్నాడు. తండ్రిగాను రాజుగాను కూడా ఉపేక్షిస్తూ కూర్చోవడం వల్ల నీకు వచ్చిన లాభం ఏమీ లేదు. తక్షణమే దుర్యోధనునికి బుద్ధి చెప్పు. పాండవుల రాజ్యం వారికి ఇచ్చివేసి క్షేమం నందుమని చెప్పు. యుద్ధాన్ని నిలువరించు. వ్యాసమహర్షి చెప్పిందంతా విని దరహాసం చేశాడు కురురాజు. తర్వాత, తండ్రి, ఓ వ్యాసమునీంద్ర, సంధి జరగాలనే నేను, భీష్ముడు, ద్రోణుడు అనుకున్నాము. పాండవులు కూడా అనుకున్నారు. మా ప్రయత్నాలేవి ఫలించలేదు. ఇప్పుడు అవకాశం ఉందనే ఆశ కూడా లేదు. నా యందు దయ ఉంచి జరగబోయే యుద్ధంలో జయాపజయాల గురించి వివరించమని కోరాడు ధృతరాష్ట్ర మహారాజు వ్యాస మహాముని. జయాపజయాలకు సూచించే శుభ సూచకాలేంటి, అశుభ సూచకాలేంటో చెబుతానంటూ చెబుతున్నాడు వ్యాసుడు. విను, హోమాగ్ని సువాసనా సంభరితాలై ఉంటాయి. ప్రదక్షిణంగా పరిభ్రమిస్తూ పొగలేకుండా ప్రకాశిస్తూ ఉండాలి. మెల్లమెల్లగా వీచే వాయువులు మనస్సుకు ఆహ్లాదాన్ని ఇవ్వాలి. భేరి, శంఖం, మృదంగం వంటి వాయిద్యాలు అపశృతులు పలకకుండా గంభీరంగాను, శత్రు భీకరంగాను, స్వపక్షానికి మంగళప్రదంగాను మోగాలి. అన్నిటికంటే ముఖ్యంగా యుద్ధకర్తలకు ఖచ్చితమైన విజయ దృక్పథమే ఉండాలి. ఇంకా గెలుపునకు ఈ గుర్తులైతే ఓడిపోయే శకునాలేంటో చెబుతాను విను. గాలి విసుర్లకు జెండాలు చిరిగిపోతాయి, జెండా కొయ్యలు నేలకు ఒరిగిపోతాయి, సైన్యంలోనూ ఆయుధశాలలోనూ కలహాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. గుర్రపు సకలింపులు, ఏనుగుల ఘీంకారాలు అన్నీ రోదనాధ్వనుల్లా వినిపిస్తాయి. విను గాంధారీ మనోహర, ఈ ఇరు వర్గాల్లో ఎవరో ఒకరు నెగ్గుతారు, మరొకరు ఓడిపోతారు. ఎవరు నెగ్గినా ఓడిపోయినా ప్రాణాలతో మిగిలిన వారి సంఖ్య వేళ్ల మీద లెక్కబెట్టగలిగినంత మాత్రమే ఉంటుంది. పుట్ట తేనె వంటి రాజకోట మట్టి పాలైపోతుంది. వెంటనే నీవు దుర్యోధనుడికి కబురు చెయ్యి, యుద్ధం ఆపివేయమని చెప్పు. రాజకాంతలే తెరిపిలేని కన్నీటి దారల్లో ఈ నేలను దుఃఖార్థం కానివ్వకు. జరగబోయే మహానాశనం నీ కొడుకు యొక్క సర్వస్వము కీర్తి నేలపాలు చేస్తుంది. నువ్వు అపనిందల పాలవుతావు. ఈ ఘోరం జరగక మునిపే నీ కొడుకును పిలిపించి ఆపించు ఈ యుద్ధాన్ని అని వ్యాసుడు చెప్తున్నదాన్ని మధ్యలోనే అడ్డుపడ్డాడు ధృతరాష్ట్రుడు. ఏమీ ప్రయోజనం లేదు తండ్రి, సైన్యాలు రణస్థలికి చేరుకున్నాయి, యుద్ధ సంబరాలన్నీ రవాణా అయిపోయాయి, యుద్ధ శిబిరాలన్నీ సిద్ధం చేయబడ్డాయి, ముష్టాన్న భోజనకై అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. పెన్నాల మీద కాల్చబడడానికి సిద్ధంగా ఉన్న పచ్చి రొట్టెలతో నిండిన తట్టలు, తరిగి పోగులు పోసిన గుట్టలు గుట్టలుగా కూరగాయలు, పచ్చి మాంస పాత్రలు అన్నీ సిద్ధం చేయబడి ఉన్నాయి. సైన్యకోటి వినోదం కోసం కళాకారులు కూడా, సైనికుల విలాసం కోసం మద్య నిర్మాణ నిపుణులు కూడా ఏర్పాటు చేయబడ్డారు. క్షతగాత్రుల సంరక్షణార్థం అత్యవసర వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. తండ్రి, నీకు నమస్కారం చేస్తాను, ఈ ఒక్క విషయం తప్ప మరేదైనా చెప్పు అన్నాడు. అప్పుడు వ్యాసమహాముని నవ్వుతూ, నా కొడుకువైన నీవు నా మాట వింటే కదా నీ కొడుకు నువ్వు చెప్పినట్లు వినడానికి. ఆహా, అలా ఏం కాదు, వాడు ఈ ఒక్క విషయం తప్ప అన్ని విషయాలు వింటాడు, ఈ విషయంలో బాధపడతాడనగా, సరే ఇప్పుడు బాధపడితే తట్టుకోలేని వాడివి రేపు ఆ రణరంగంలో చండ ప్రచండులైన పాండవులు ఆయుధాలను సంధించి నిలువెత్తా తూట్లు తూట్లు పడబోయే 100 మంది కొడుకులను చూసి నీవు ఎలా సహిస్తావు మహారాజా అని వ్యాసుడు సూటిగా అడిగిన ప్రశ్నకు ధృతరాష్ట్రుడు మౌనంగా ఉండిపోయాడు. అవునులే, వినాశకాలే విపరీత బుద్ధి, పెద్దల మాటలను ఆచరించకపోవడం, మంచి చెబుతుంటే అనవసర విషయాలను తప్పించుకొని మసలడం నీ తల్లి అయినటువంటి అంబిక ద్వారానే నీవు నేర్చుకున్నావు, అందు అయినావు, జనుషాంధుడు అయినావు. అలాగే ఇప్పుడు నువ్వు ఆమె వల్ల జ్ఞానాంధుడు కూడా అయిపోయినట్లు ఉన్నావు. ఓ అంబికేయ, ఇదంతా ఎందుకు, ఈ రగడ ఎందుకు? బుద్ధి కర్మానుసారిణి అన్నారు కదా, ఎవరెవరి కర్మను బట్టి వారి ప్రవర్తన ఉంటుంది. ప్రజానాశనం తప్పడం కోసం నేను 4 ముక్కలు చెప్పాను, ఇక నీ ఇష్టం ఈ యుద్ధం వల్ల అన్నదమ్ములు, తండ్రి కొడుకులు, మామ అల్లుళ్ళు, బావమరుదులు, తాత మనవళ్ళు, గురు శిష్యులు, ఒక్కరేమిటి రాజులు, బాంధవులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఇందులో తలలు తెగిపడి చాలా వినాశనం జరుగుతుందని నేను చెబుతూ ఉన్నాను. ఇలాంటి మహాసంగ్రామం రేపో మాపో ఆరంభం కాను. దివ్య దృష్టినిస్తాను. నీ ఉపేక్ష వల్ల జరిగే సర్వనాశనాన్ని చూసి ఆనందించు అన్నాడు వ్యాసుడు. అప్పుడు వ్యాసుడి మాటలు వింటూ ధృతరాష్ట్రుడు, వద్దు తండ్రి వద్దు, ఒకరినొకరు నరికి పోగులు పెట్టుకునే ఈ దారుణ దృష్టాన్ని చూడగల శక్తి మనోధైర్యం నాకు లేవు. అందుకు బదులుగా దయచేసి యుద్ధ విషయాలు సర్వస్వం నాకు తెలిసిపోయేలా అనుగ్రహించండి అని చేతులు జోడించాడు అందరాజు. దానికి సరే, ఇప్పుడు నువ్వు ఏడ్చి మాత్రం ప్రయోజనం ఏముంది? పాండవులోరో కౌరవులోరో కూడా నీవు గుర్తుపట్టలేవు అంటూ నీ కోరికను నేను అంగీకరిస్తున్నాను అంటూ అక్కడే ఉన్న సంజయుని పిలిచి, సంజయ, కురుపాండవ యుద్ధం సమస్తము నీకు అవగతమయ్యేలాగునను, వారి వారి ఆలోచనలు తెలిసేలాగునను, ఏ విధమైన అస్త్రశస్త్రముల వలన నీకు ఎలాంటి ప్రమాదము కలగకుండాను, అక్కడి వార్తలు ఇక్కడికి చెప్పడానికి నీవు శీఘ్రంగా రావడానికి శీఘ్ర గమనాన్ని కూడా నీకు ఇస్తున్నాను. యుద్ధాన్ని నిష్పక్షపాత వైఖరితో పరిశీలించి మహారాజైన ఈ ధృతరాష్ట్రకు యథాతథంగా వివరించు అని సంజయుని అనుగ్రహించి మరలి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు వ్యాసుడు. అప్పుడు ధృతరాష్ట్ర మహాముని ధృతరాష్ట్ర మహారాజు సంజయుని అడుగుతూ ఉన్నాడు, సంజయ, ప్రపంచంలోని రాజులంతా ఎన్ని యుద్ధాలు చేసినా ఎంత రక్తపాతం సృష్టి ఈ భూమి కోసమే కదా. భూమి అంతా మట్టే కదా. ఈ మట్టి మీద అంత రుచి ఏమిటి వాళ్ళకి? ప్రాణాలు ప్రణంగా పెట్టి అమానుషమైన పందాల్లో ఒక నిర్మూలం చేసుకునే అంత శక్తి ఏమిటి? ఈ మట్టికి అలాంటి శక్తి ఉందా అని ప్రశ్నించాడు. అప్పుడు సంజయుడు చెబుతూ ఉన్నాడు, ఈ యొక్క భూమిని గురించి ధృతరాష్ట్రునికి తెలుపుతూ ఉన్నాడు. ఆ అంశాన్ని మరొక వీడియోలో మనం చూద్దాం. నన్ను ఆదరిస్తానని భావిస్తూ మీ Vanaja Balusani. నమస్కారం.